BTech, BSc agriculture join అవ్వాలనుకుంటున్నారా? అది కూడా 100% ప్లేస్మెంట్ గ్యారంటీతో. జీడీ గోయెంకా యూనివర్సిటీ, హర్యానా.
మహాదేవ శ్రీమాత్రే నమః. Welcome to our channel. మేషము నుండి మీనం వరకు ద్వాదశ రాశులు, వీటి స్వభావాలు, ఇందులో ఉండేటువంటి నక్షత్రాలు, అదేవిధంగా వీరి యొక్క గుణగణాలు, ఇది వేరే సబ్జెక్ట్. మీరు జన్మించినటువంటి సమయానికి ఒక లగ్నం ఏర్పడుతుంది. మరి ఈ లగ్నాన్ని బేస్ చేసుకొని నడిచే మహాదశ, అంతర్దశలు చూసుకొని మరి ఏ విధమైనటువంటి రెమెడీ చేసుకోవాలి అనేటువంటిది, ఇది 100లో 99.9% ఇది నిజం, అంటే అక్యురేట్గా ఉంటుంది. ఇంకొక విషయం ఏమిటి, మీ జన్మనామం వేరు, మీ వ్యవహారిక నామం వేరు. ఇలా ఉండేటువంటి సందర్భంలో కూడా మీకు కొంతమేర రెండింటి పరంగా ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది. ఒక అతని పేరు అనిల్, అతనిది మకర రాశి. మకర రాశికి సంబంధించినటువంటి ప్లస్లు మైనస్లు గత 7.5-8 సంవత్సరాల నుంచి అనుభవించాడు. మరలా ఇప్పుడు రీసెంట్గా 1 మంత్ అవుతుంది యాక్సిడెంట్ జరిగి. So at the same time marital లైఫ్లో ఇబ్బందులు ఏర్పడుతుంది. అంటే ఆ అక్షరము మరి మేషరాశిలో ఏలినాటి శని ఎంటర్ అయినందుకు తనకేమైనా ఇబ్బంది జరిగిందా అంటే ఇన్ని ఉంటవి. ఉదాహరణ నేను చెప్తున్నా కనుక ఏదో మేషరాశి అనగానే నాది మేషరాశి, నేను చూసుకున్నాను అది బాగాలేదు అని అనుకోవద్దు. ఇదే మేషరాశి వారు అద్భుతమైనటువంటి స్థానంలో ఉన్నటువంటి దాఖలాలు కూడా ఉన్నాయి అనేటువంటి విషయాన్ని గమనించుకోండి. సో ఓవరాల్గా వ్యవహారిక నామము, జన్మనామము, మీ యొక్క గ్రహచారము ఇవన్నీ వేరు, మనం చెప్పేటువంటి గోచార ఫలితాలు అర్థం చేసుకోండి. చాలామంది కూడా అసలు మేము ఏం చెప్పకుండానే మీరే మా జీవితంలో జరిగినటువంటి పాస్ట్ కానీ ఫ్యూచర్ కానీ అన్ని విషయాలు చెప్తున్నారని చెప్పి కూడా అంటున్నారు. చాలా సంతోషం అందరికీ. వృశ్చిక రాశి, ఈ యొక్క వృశ్చిక రాశి వారికి రాబోయే 20-25 రోజులు కూడా సుమారుగా 40 రోజులు చూసుకుంటే కుజకేతువుల యొక్క కలయిక వీరికి అత్యంత అద్భుతమైనటువంటి పాత్రతో పాటుగా కొంతమేర ఇబ్బందులను కూడా తెచ్చిపెడుతుంది. ఎలాంటి ఇబ్బందులు అంటే ఇంట్లో ఉండేటువంటి సమస్యలు ఎక్కువగా అవ్వడం కానీ, స్థాన చలనం కానీ, ప్రదేశ మార్పు చెందాలి అని కానీ, లేదా ఎటైనా తీర్థయాత్రలకు వెళ్ళేటువంటి పరిస్థితి కానీ, అదేవిధంగా కొంతమేర ఎవరైతే వృశ్చిక రాశి వారు ఉన్నారో వీరికి హెల్త్ రిలేటెడ్ ఇష్యూస్ కూడా వచ్చే పరిస్థితి ఉంది. సో జాగ్రత్తగా ఉండాలి. దీంతో పాటుగా వీరికి కూడా సంతానానికి సంబంధించి వృశ్చిక రాశి వారికి కొంత శుభ గడియలు అని చెప్పుకోవచ్చును. కుజ శనిపై కుజుని యొక్క దృష్టి పడుతూ ఉంది పంచమ భావంపై. వృశ్చిక రాశి వారు మీ ఐదో భావంపై శనేశ్వరుడు కూర్చున్నాడు. కుజుని యొక్క అష్టమ భావ దృష్టి అనేటువంటిది పడుతూ ఉంది. ఇట్టి సమయంలో మీ స్టమక్ రిలేటెడ్ కానీ, కన్సీవ్ అయినటువంటి వారికి కొంతమేర పుట్టబోయేటువంటి పిల్లాడు కానీ వారికి కొంత హెల్త్ రిలేటెడ్ కానీ, లైక్ అంటారు కదా హార్ట్ బీట్ లేదమ్మా అనేటువంటిది కానీ, ఇలాంటివి కొన్ని కొన్ని మాటలు వినవలసి వస్తుంది. యుద్ధానికి రెడీ అనే విధంగా ఉంటుంది. మీ పిల్లలతో మీకు విపరీతమైనటువంటి గొడవలు జరిగే పరిస్థితి. అదేవిధంగా పిల్లలకు ఎవరితోనైనా గొడవలు వచ్చే పరిస్థితి ఉంది కనుక పిల్లలను కనిపెడుతూ ఉండండి. దీంతోపాటు కుజకేతువుల కలయిక పదో భావంలో ఉద్యోగానికి సంబంధించి మార్పులు చేర్పులు, ఆల్ ఆఫ్ సడన్గా ఉద్యోగంలో నుండి తీసివేయొచ్చును మిమ్మల్ని. ఆల్ ఆఫ్ సడన్గా ఉద్యోగంలో పెను మార్పులు ఉండే పరిస్థితి ఉంది. సో ఓవరాల్గా ఎవరైతే ఈ యొక్క వృశ్చిక రాశి వారు ఉన్నారో జాగ్రత్తగా ఉండండి, అధికంగా శ్రమ పడండి. ల్యాండ్ రిలేటెడ్ ఇష్యూస్ కూడా మీకు ఇబ్బందిగా మారబోతున్నాయి. మీ ఇంట్లో ఉండేటువంటి పెద్దల ఆరోగ్యానికి కొంత భంగం కలిగే పరిస్థితి ఉంది. దీంతోపాటు వృశ్చిక రాశి వారికి పరస్త్రీ సంబంధిత విషయాలలో కొంత చిక్కులు చికాకులు వచ్చే పరిస్థితి ఉంటుంది. వివాహం కాకముందే కొన్ని సమస్యలు ఎదుర్కొనే పరిస్థితి ఉంటుంది ఈ యొక్క అబ్బాయి అమ్మాయి ద్వారా. ఎంగేజ్మెంట్ ఏమైనా ఉంటే దగ్గర దాకా వచ్చి మిస్ అయిపోయే పరిస్థితులు ఉంటాయి, జాగ్రత్త. వివాహము జరిగింది రీసెంట్గా అనుకుంటే, గొడవలు ఏర్పడుతున్నాయి అనుకుంటే కొంచెం ఓపికగా ఉండండి, కొంచెం టైం మనది కాదు అనుకోండి. సో మీకు కూడా హెల్త్ రిలేటెడ్ ఇష్యూస్ వచ్చే పరిస్థితి ఉంది. వృశ్చిక రాశి వారికి రావాల్సిన ధనం రాక ఇబ్బంది, పైగా సూటిపోటి మాటలు బంధువులతోనే రిలేటివ్స్తో కానీ మీ ఇంటి బయట అంటే లైక్ ఈ యొక్క సమాజంలో కొంత మీ పేరు ప్రఖ్యాతలకు భంగం కలిగే పరిస్థితి ఉంది. యంత్ర సంబంధిత ఇబ్బందులు, అదేవిధంగా భార్యాభర్తలలో కూడా కొన్ని గొడవలు ఏర్పడేటువంటి పరిస్థితి గోచరిస్తుంది. ఓవరాల్గా వృశ్చిక రాశి వారికి కొన్ని కొన్ని ఇబ్బందులు మాత్రమే ఉన్నాయి. ఖచ్చితంగా పడుకునేటువంటి సమయంలో దాల్చిన చెక్క అంటారు, దీనిని మీ దిండు కింద పెట్టుకొని పడుకోవడం వల్ల కొంత మీకు మంచి ఫలితం ఉంటుంది. లేదా పచ్చ కర్పూరమునైనా కూడా దిండు కింద పెట్టుకొని పడుకోండి, కొంత పాజిటివ్ వైబ్రేషన్స్ మీ సొంతం అవుతాయి. All the best.